నమస్తే అందరి హిందువుల బంధువులకు ఈ వీడియో ద్వారాగా ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అది మన సనాతన ధర్మంలో బొట్టు యొక్క ప్రాధాన్యత. బొట్టు ఎందుకు పెట్టుకుంటాము అనే అంశము పైన మనం ఇప్పుడు వివరంగా చర్చించుకుంటాం. బొట్టు ఎక్కడ పెట్టుకుంటాము? శరీర భాగంలో ఎక్కడ పెట్టుకుంటామంటే శరీరానికి అత్యంత ముఖ్యమైనది ఒక భాగం ఉంది. సర్వస్య గాత్రస్య శిరస్స ప్రధానమని సనాతన ధర్మములో వేదం ద్వారాగా మనకు చెప్పబడింది. అందుచేత మనము శిరస్సుని ప్రధానమైన అవయవముగా గుర్తించాం. అందులో ముఖ్యమైన కొన్ని విశిష్టమైన భాగాలు శరీరంలో ఉన్నాయి. అందులో రెండు కనుబొమ్మల మధ్య ఆజ్ఞాచక్రం ఉంది. ఈ ఆజ్ఞాచక్రానికి మధ్యన రెండు కనుబొమ్మల మధ్యన ఆజ్ఞాచక్రము 72,000 నాడులతో సంయుక్తముగా ఉంది. ఆ 72 నాడులు శరీరము మొత్తమంతా వ్యాపించి ఉన్నాయి. ఈ ఆజ్ఞాచక్రములో ఆత్మ నిక్షిప్తమై ఉంది. ఎప్పుడైతే ఆత్మ నిక్షిప్తంగా ఉందో అప్పుడు దైవత్వము అక్కడ ఉంటుంది. ఆ దైవత్వానికి ప్రతిరూపమే బిందువు, అనగా బొట్టు. ఎక్కడైతే ఆత్మ ఉంటుందో దాన్ని గుర్తించటానికే మనము బొట్టు పెట్టుకుంటాం. ఆడవాళ్ళైతే సింధూరము, మగవాళ్ళైతే కుంకుమ ధరిస్తారు. అంటే ఆత్మ శరీరంలో అనగా జీవునితో కలిసి ఉన్నప్పుడు జీవాత్మగా మారుతుంది. శరీరం నుండి బయటికి అనగా జీవము నుండి బయటికి పోతే ఆత్మ భగస్వరూపం అయిపోతుంది. అంటే పరమాత్మ యొక్క స్వరూపమైన పరమాత్మ బయట ఉంటే దైవత్వము, లోపల ఉంటే ఆత్మతత్వము, జీవత్వంగా కూడుకున్న ఆత్మస్వరూపముగా జీవాత్మగా ఉంటాడనమాట. అది తెలియజేయడానికి నుదుటిన మనము కుంకాన్ని ధరిస్తాం. స్త్రీలైతే సింధూరం ధరిస్తారు, మగవాళ్ళైతే కుంకుమ ధరిస్తారు. అందుచేత దీని యొక్క ప్రాముఖ్యత చాలా చక్కగా వివరించబడి ఉన్నది. శరీరము పంచతత్వముతో కూడుకున్నది, అనగా పంచేంద్రియములతో కూడుకున్నది. ఈ పంచేంద్రియములు ఎక్కడుంటాయంటే ముఖములోనే ఉంటాయి. అనగా కన్నులు, ముక్కు, చెవి, నోరు, చర్మము. దీనికే పంచభూతములు కూడా అని అంటారు.
కనుక శరీరములో ఉండవలసిన 5 చక్రములు మూలాధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాహత చక్రము, విశుద్ధ చక్రమున 5 భూతములకు ప్రధానమైన ఆజ్ఞ ఇవ్వగలిగిందే ఆజ్ఞాచక్రము. అంటే పంచభూతములు ఈ ఆజ్ఞాచక్రము ఉండవలసిన ఆత్మ కేంద్రీకృతంగా చేసుకుంటుంది. అంత గొప్ప శక్తివంతం కాబట్టే ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రమును ఎందుకన్నారంటే, శిశువుగా ఉండేటప్పుడు బిడ్డకి పరమాత్మ తాను ఈ కాలగమన చక్రములో నీ జీవన విధానము ఏ విధంగా నడవాలనేది అతను చెప్పి ఉంటాడు. అది చెప్పడానికి 5 నెలలు పడుతుంది. కనుక పంచభూతములు నిక్షిప్తంగా ఉంటాయి. అది చెప్పేదానికి ఒక ఆర్గనైజర్ కావాలి కాబట్టి భగవత్ స్వరూపమైన ఆత్మస్వరూపము జీవనలో కలిసి జీవాత్మగా మారి ఆజ్ఞాచక్రాన్ని ఎంచుకొని అక్కడ నిక్షిప్తమై ఉంటుందని చెప్పడానికే బొట్టును మనం ఉదాహరణ చేసుకుంటాం. ఈ బొట్టును చూసిన వెంటనే దైవత్వం వస్తుంది. కనుక మంచి మనసు కలుగుతుంది. అంటే ముఖము ఎప్పుడైతే చూస్తామో దైవత్వం ఉంటుంది. ముఖము కిందకు చూసినట్టయితే ఆత్మతత్వము పోయి పరతత్వం వస్తుంది. అంటే పరతత్వంలో ఎవరుంటారంటే కామ, క్రోధ, మోహ, లోభ, అహంకారాలు నిక్షిప్తంగా ఉంటాయి. ఆ కామ, క్రోధ, మోహ, అహంకారాలని మనం జయించాలంటే శరీరాన్ని వదిలి ముఖమును చూసి ఆ ముఖములో ఉండవలసిన లలాటములో ఉండవలసిన ఆజ్ఞాచక్రం మందు నిక్షిప్తంగా ఉన్న ఆ బొట్టును చూసిన వెంటనే మనకి పరమతత్వం మనకు వస్తుంది. ఎప్పుడైతే మనం దైవత్వాన్ని కోల్పోయి దేహభ్రాంతికి అయితే వస్తామో ఎదుటి వాళ్ళు గ్రహిస్తారు. ఒక స్త్రీని చూశామనుకోండి, ముఖం చూసి మాట్లాడితే ఎలాంటి భావాలు ఉండవు, పవిత్రమైన భావాలు ఉంటాయి. ఎందుకు? అంత దైవస్వరూపమైన ఆత్మస్వరూపం ఉంటుంది. అది స్వధర్మము అంటారు. పరధర్మము అంటే ముఖాన్ని విడిచిపెట్టి శరీర భాగాలకు వచ్చినట్టయితే కామ, క్రోధ, మోహ, లోభ, అహంకారాలు ఆటోమేటిక్గా వస్తాయి. అప్పుడు పురుషుడు స్త్రీకి చూస్తే వీడేదో తేడాగా నన్ను చూస్తున్నాడనే ఉద్దేశంతోనే గ్రహిస్తుంది. చూసారా ఎంత గొప్ప ప్రాసెస్ ఇక్కడే ఉందో. కనుక ఇతరులతో మనం మాట్లాడేటప్పుడు ముఖాన్ని చూసే మాట్లాడాలి, ఆ ముఖంలో ఆజ్ఞాచక్రాన్ని చూసే మాట్లాడాలి. ఆ ఆజ్ఞాచక్రం ఎక్కడుందో తెలియజేసుకోవడానికి బొట్టును మనము కేంద్రీకృతం చేశాం. ఇదే సనాతన ధర్మము మనకు చెప్తున్న విశిష్టమైన అంశముగా మనకి తెలియజేస్తుంది వేదము.
కనుక ఈ లలాటములో బ్రహ్మలిఖితం ఉంది. అందుకే లలాట లిఖితాయాస అక్షర అక్షరమాలిక. బ్రహ్మ ఏ విధముగా జీవించాలి, ఎన్ని సంవత్సరాలు జీవించాలి, ఆయు ప్రమాణం ఎంత అని బ్రహ్మ లిఖించుంటాడు ఈ లలాటం పైన. కనుక బ్రహ్మలిపిని మనం తెలుసుకోవాలంటే బ్రహ్మజ్ఞాన సంపన్నమై ఉండాలి. కనుకనే ఆ బ్రహ్మజ్ఞాన సంపన్నులకే నుదుటిన ఉండవలసిన రాత తెలుస్తుంది. అనగా మహనీయులకి నుదురు చూసిన వెంటనే, అక్కడుండవలసిన బొట్టును చూసిన వెంటనే బ్రహ్మజ్ఞానము, నీ లిఖితము, నీ తాలూకా విధి విధానము, ఆయు ప్రమాణము అన్ని క్షుణ్ణంగా తెలుసుకుంటారు మహనీయులు. అంతటి గొప్ప విశిష్టతమైన జ్ఞానాన్ని ప్రసాదిస్తున్న ఈ బొట్టుకే మనము ప్రతిరోజు చూడాలి. బొట్టు లేకుండా చూస్తే శూన్యము, బొట్టు ఉన్నట్టయితే జ్ఞానస్వరూప జ్యోతి స్వరూపమైన హైందవ ధర్మం నిక్షిప్తముంది. హైందవ ధర్మం ఎప్పుడైతే నిక్షిప్తంగా ఉంటుందో భగవంతుని ఆశీస్సులు ఎప్పుడు మనతో ఉంటాయన్నమాట. అంటే కర్మలు చేసినా సరే నీటి బిందువు పైన తామరాకు వలె ఉంటుంది. పాపము చేసినా సరే పరిహారము వెంటనే దొరుకుతుంది. అంటే భగవంతుని యొక్క సత్సంబంధ సాంప్రదాయాలు మనకు కలుగుతాయి, జ్ఞానం కలుగుతుంది, ఆ కర్మకు ఉపచారము కూడా మనకు దొరుకుతుంది. ఒకవేళ దొరకకపోయినా భగవంతుడు మనకి పుణ్యం వైపే నడిపించే ఉత్కృష్టమైన స్థానమే ఆజ్ఞాచక్రమందు ఉండవలసిన బొట్టు. అందుకే హైందవ ధర్మము బొట్టు పెట్టుకోమని చెబుతుంది. Thank you. జై శ్రీరామ్. భారత మాతాకు జై. రామభక్త హనుమానికి జై. సనాతన యోధ వీరులకు చాలా చాలా కృతజ్ఞతలు, కృతజ్ఞతలు, కృతజ్ఞతలు. అందరూ క్షేమంగా ఉండాలి. సర్వే జనాం సుఖినో భవంతు అనే నినాదమే హైందవ సాంప్రదాయం. Thank you to all, share to all. ఇది అన్ని గ్రూపుల వారికి షేర్ చేయండి. ఈ విషయాన్ని మేము మరికొన్ని విషయాలు చెప్పాలని ఉంది. తర్వాత వీడియోలో మేము చూస్తాము. అదే Damayanti nutrition cum gym fitness సెంటర్లో యూట్యూబ్ ద్వారాగా అనేక విషయాలు పొందుపరిచాము. అది కూడా మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా పొందగలుగుతారు, చూడగలుగుతారు, తెలుసుకుంటారు. Thank you.